హాయ్ మామ, నేను మీ గోచి స్టార్ని. మామ, ఈరోజు మామిడికాయ పచ్చడి చేస్తున్నాము. మామ, ఈ మామిడికాయలు మా నాన్నగారు తీసుకొచ్చారు పల్లెటూరులో. ఈ నిగనిగలాడే మామిడికాయలు ఈరోజు ముక్కలు కోసి మామిడికాయ పచ్చడి చేస్తున్నాం. చూడండి
ముందుగా
చూడండి మామ, ముందుగా ముక్కలు కోసేద్దాం.
ముందుగా ముక్కలు కోసేద్దాం.
మామ, ఇప్పుడు దాకా కోసి కోసి నా చేతులన్నీ పడిపోయింది మామ. చూడండి మామ, ఎన్ని కోసాను చూశారుగా.
మూడు తీసుకొస్తా నేను, ఒకటి తీసుకుని.
ఈ ముక్కలన్నీ పెద్ద డబ్బరాలో వేసుకుందాం మామ. కారం తీసుకుందాం, ముక్కల్లో కలిపేద్దాం.
ఆ ముక్కల్ని ఈ కారం
ఆ ముక్కల్ని ఇలా కారం కలుపుతూ ఉండాలి, మొత్తం కలిసేట్టుగా ఉండాలి.
అన్నిటికి కలిసేట్టుగా
చూడండి మామ,
మొత్తం బాగా ముక్కలు బాగా పట్టాలి మామ.
ఇప్పుడు ఇది ఎట్ట బాబు, ఎట్ట కొలిసి పోయాలి?
ముక్కల్లో బాగా కలపాలి మామ శుభ్రంగా.
12 పోయాలి. ఎట్టా ఏదన్నా ఉంటే దానిలో పోసేవాళ్ళు.
చూడండి మామ, కలిసిపోయింది, మొత్తం కారంలో కలిసిపోయింది.
బేషన్ పోసారా?
ఎట్ట పోయి మనం నాకు
ఒకేసారి పోసారా?
చూడండి మామ, ఇగో నూనె కూడా పోసేస్తున్నాం. ఇదిగో
పోసుకొని పోయారా?
చూడండి, పోసేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
పోయి పోయి నూనె
ఇప్పుడు దాకా బయట చేసాము, వర్షం పడుతుంది అందుకని లోపలికి వచ్చాము మామ. చూడండి మామ, ఇంకా కలిపే ఉండే అవన్నీ చూపిస్తాము. మీరు తప్పకుండా చూడండి, మిస్ అవ్వకండి. అలాగే మా కెమెరామ్యాన్ చూడండి,
ఫస్ట్ చెప్పాడు, ఇక అన్ని చూపిస్తాను.
ఉప్పు చూడండి ఎట్టా దంచుతున్నారు. మా కెమెరామ్యాన్ చాలా కష్టపడుతుంది.
ఏంటంటే కష్టపడేయి.
సరే
సార్ అది
ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా? సింపుల్ మూమెంటే బాగా చేయొచ్చు కదా.
ఆ అమ్మాయి బాగానే చేసింది సార్, కానీ మీరే.
Shut up! What nonsense you are talking? Single take artist.
మామ, మెంతిపిండి వేస్తున్నాము. ఆపావా? చూడండి మామ, ఇదిగో పసుపు 4 స్పూన్లు వేస్తున్నాం.
ఓకే.
ఏం పని చేయని వాళ్ళతో వస్తుంది.
మెంతిపిండి.
ఆడికి ఎందుకో మామ చేద్దామని అంటే వాళ్ళలాగా పెళ్ళి కొడుకు నాయుడు కొడుకు ఆ నాన్న పోస్ట్ ఆడు తీసుకున్నాడు పెళ్ళిలో మరి కూడా వస్తుంది.
అసలు ఎవరు పెళ్ళి చూడు, ఎవడు ఇది చేసాడు చూడు మొన్న.